హాయ్ అండి, హాయ్ గోదావరి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు చిట్టిముత్యాల బిర్యానీ చికెన్తో ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి చిట్టిముత్యాలు బియ్యం ఒక గ్లాస్ తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన నానబెట్టుకోవాలి. ఇప్పుడు చిట్టిముత్యాలు చికెన్ బిర్యానీకి కావలసిన మిగిలిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో, సోంపు, సాజీరా, మరాఠీ మొగ్గలు, ఎండుమిర్చి, జీడిపప్పు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, బిర్యానీ ఆకు. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మ చెక్క. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకుని ఆ చికెన్కి కొద్దిగా కారం, ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఇప్పుడు ముందుగా చెప్పుకున్నట్టు ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ యాడ్ చేసుకోవడం వలన బిర్యానీ స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మ చెక్క తీసుకుని రసాన్ని చికెన్లో పిండుకోవాలి. రసం పిండిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇదంతా మసాలా అంతా చికెన్ పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలపడం వల్ల మసాలా అంతా చికెన్కి పట్టి చికెన్ బాగుంటుంది. దీన్ని పక్కన పెట్టుకుని ఒక గంట నానబెట్టుకొని ఇప్పుడు బాండీలో నూనె పోసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేడెక్కాక ముందుగా నానబెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. చికెన్ బాగా నానబెట్టుకోవడం వలన మసాలా బాగా పట్టి చికెన్ ముక్కలు రుచికరంగా ఉంటాయి. చికెన్ మొత్తం బాండీలో వేసుకున్న తర్వాత అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ బయటకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి పాత్ర లేదా పెద్ద బాండీ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్, దాంతోపాటు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బిర్యానీకి మరింత టేస్ట్ని తీసుకొస్తుంది. నెయ్యి ఇంట్లో చేసుకునేది అయితే రుచి మరింత బాగుంటుంది. వేడెక్కిన తర్వాత మరాఠీ మొగ్గలు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం పచ్చిమిర్చితో పాటు ఉల్లిపాయ ముక్కలు పెద్ద ఉల్లిపాయ కంటే చిన్న ఉల్లిపాయ అయితే బిర్యానీ టేస్ట్ మరింత బాగుంటుంది. సోంపు, సాజీరా, జీడిపప్పు, ఎండుమిర్చి, ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. దీన్ని మాడిపోకుండా చూసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు యాడ్ చేసిన తర్వాత మంట సిమ్లో పెట్టుకుని పైకి కిందకి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయ మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చికెన్ నానబెట్టినప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు మరి కొద్దిగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి వార్చుకున్న బియ్యాన్ని తీసుకుని దీంట్లో వేసుకోవాలి. ఈ బియ్యం వేసుకున్న తర్వాత బియ్యాన్ని సుమారు 40 నిమిషాలు లేదా ఒక గంట సేపు వేయించుకోవాలి. బియ్యం ఎంత అయితే బిర్యానీ అంత బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో ఉంచుకుని లేదా మీడియంలో ఫ్లేమ్లో ఉంచుకుని బియ్యాన్ని బాగా వేయించుకోవాలి. ఇలా బియ్యం వేగిన తర్వాత ముందుగా తయారు చేసుకున్న చికెన్ తీసుకొచ్చి ఈ బియ్యంలో కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు కూడా మంట సిమ్లోనే ఉంచుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇప్పుడు ముందుగా తీసుకుని పక్కన పెట్టుకున్న పుదీనా వేసుకుని కలుపుకోవాలి. పుదీనా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ పుదీనా మగ్గిన తర్వాత స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ముందు కొద్దిగా బిర్యానీ పౌడర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మరొక 2 స్పూన్లు బిర్యానీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ పౌడర్ వేసుకున్న తర్వాత బిర్యానీ మరొకసారి కలుపుకోవాలి. బిర్యానీ పౌడర్ ఘాటు కావాలని అనుకున్న వారు మరొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం లైట్గా కారం తినేవాళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన 5 నిమిషాలకు ఒకసారి మూత తీసి వాటర్ మరుగుతూ ఉంటుంది. వాటర్ మరిగినప్పుడు మళ్ళీ ఒకసారి పైకి కిందకి కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులన్నీ దీనికి బాగా పడతాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరి కొద్దిగా నెయ్యి తీసుకుని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కావాలంటే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి తర్వాత మూత తీసి చూస్తే బిర్యానీ రెడీ అయింది. ఇప్పుడు బాగా కలుపుకొని ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తీసుకుని దీనిలో యాడ్ చేసుకోవాలి. గుమగుమలాడే చిట్టిముత్యాల బిర్యానీ రెడీ. దీన్ని రైతాతో తీసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ బిఎల్పి గోదావరి.